నమస్తే అండి. ఈరోజు తెలంగాణ స్పెషల్ ఎండిపోయిన చేపలు దప్పడం చేసుకుంటాం. కావాల్సిన పదార్థాలు: ఎండిపోయిన చేపలు, చింతపులుసు, అల్లం పేస్ట్, గరం మసాలా, కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కల్లుప్పు, బియ్యం పిండి, కొత్తిమీర, జీలకర్ర పొడి, పచ్చిమిర్చి, ధనియాల పొడి, మెంతులు, కారం పొడి, పసుపు, వంట నూనె. కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని గంజు పెట్టుకుంటాం. ఫస్ట్ గిన్నెలో నూనె పోసుకోవాలి, మెంతులు వేసుకోవాలి, తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత పచ్చిమిర్చి, ఎండిపోయిన చేపలు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కావాల్సిన వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. మూత తీసి చూస్తాము, ఉడికింది. ఇప్పుడు చింతపులుసు పోసుకుంటాము. లైట్గా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి, అట్టనే కొత్తిమీర వేసుకోవాలి ఇంత. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. కూర ఉడికంత లోపు బియ్యం పిండిని వాటర్తో కలుపుకొని ఉంచుకోవాలి. చూసిర్రు కదా, ఇట్లా లూజుగా బియ్యం పిండి కలుపుకోవాలి. ఇప్పుడు కూర చూస్తాము. ఇప్పుడు కలుపుకున్న బియ్యం పిండి కూరలో పోసుకుంటాము. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. 10 నిమిషాలు అయ్యింది, ఉడికిందేమో చూస్తాము. అయ్యిందండి కూర. ఇక తెలంగాణ స్పెషల్ అట్టి చేపల దప్పడం చూసిర్రు కదా, మీకు నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయర్రి. అందరికీ నమస్తే.